ఊళ్ళమ్మకి సంతలో సామాను కొనిపెడతానని నెల రోజుల కిందట ఇరవై రూపాయలు పట్టుకెళ్ళి డాన్సింగ్ గల్ కింద ఖర్చు పెట్టాను ఇవాళ ఉదయం పూట అమ్మకి నాకు యుద్ధం అయిపోయింది బుర్రబద్దలు కొడదామా అన్నంత కోపం వచ్చింది కానీ ఊర్రెచ్చడు చెప్పినట్టు పేషెన్స్ ఉంటేనే కానీ లోకంలో నెగ్గలేదు ఇలా డబ్బు లాగేస్తే ఇదివరకు ఎన్ని పర్యాయాలు ఊరుకుంది కాదు ఇప్పుడేదో కొంచెం డాన్సింగ్ గల్ మాట ఆచోకి కట్టినట్టు కనబడుతుంది ఆ వార్వలేని వేదవుడైనా చెప్పుకుంటాడు ఉదయం కథ ఆలోచిస్తే ఇటు పైన తిండి పెట్టేటట్టు కంగరా ఇక ఈ ఊళ్ళో మన పప్పు ఉడకదు ఎటు చూసినా అందరికీ బాకీలే వెంకుపంతులు గారి కోడలికి లవ్ లెటర్ రాసినందుకు సమయం కిమని పెట్టి ఎప్పుడో దేహశుద్ధి చేస్తారు క్యాన్ లవ్ బి కంట్రోల్ బై అడ్వైస్ విల్ క్యూప్ అవర్ మదర్ సుబే శీఘ్రంగా ఇక్కడ నుంచి బిచారా ఎత్తివేయడమే బుద్ధికి లక్షణం కానీ మధురవాణిని వదలడం అంటే ఏమి మనస్కరించకుండా ఉంది ఇట్ ఈస్ ఉమెన్ దట్ సెడ్యూస్ ఆల్ మ్యాన్ మెన్ నేనేమో ఉద్యోగాలు ఊళ్ళు వెళ్ళి తనతో వైభవం వెలిగిస్తాననే నమ్మకంతో ఉంది పూర్ క్రీచర్ ఎవరా వస్తున్నది నా ప్రియ శిష్యుడు ఉన్నాడు ఇవాళ ఇస్మి సెలవులు ఇచ్చి ఉంటారు వీడి వైఖరి చూస్తే పరీక్ష ఫెయిల్ అయినట్టు కనబడుతుంది వీడిని కొంచెం ఓదార్చి వీడికి సెలవుల్లో చదువు చెప్పే మిష మీద వీడితో వీడి ఊరు ఉడాయిస్తే చాలా చిక్కులు ఎదురుతాయి అట్నుంచి నరుకు రమ్మన్నాడు ఏం బాయ్ మై డియర్ షేక్స్పియర్ మొహం వేల వేసినావు మీరు నాతో మాట్లాడకండి మా మాస్టారు మీతో మాట్లాడవద్దు అన్నారు మీరు సావాసం చేయడం నా పరీక్ష పోయిందని అన్నారు మొదటి మొదట్నుంచి నేను అనుమానిస్తున్నా ఉన్నాను నీ మాస్టర్కి నన్ను చూస్తే కెట్టదు అందుచేత నిన్ను ఫెయిల్ చేసాడు కానీ లేకపోతే నువ్వేమిటి ఫెయిల్ కావడం ఏమిటి అసలు అతడికి నాకు ఎందుకు విరోధం వచ్చిందో తెలిసిందా అతడు చెప్పేవన్నీ తప్పులు తరకే అది నేను న్యూస్ పేపర్లో ఎక్కేశాను అప్పటి నుంచి నేనంటే వాడికి కడుపుడుకు మీ వల్ల నాకు వచ్చిందల్లా చుట్టకాలను ఒకటే పాఠం చెప్పనంటే ఎప్పుడు కబులు చెప్పడమే కానీ ఒక్క మారైనా ఒక్క మొక్క చెప్పిన పాపాన్ని పోయినారు నాన్సెన్స్ ఇలాంటి మాట్లాడితే నాకు కోపం వస్తుంది ఇది బేస్ ఇన్ గ్రాటిట్యూడ్ ఆ మాటకు వస్తే మీకున్న లాంగ్వేజ్ నీ మాస్టర్కి ఉంది విడో మ్యారేజ్ దిషవై మ్యాచ్ క్వశ్చన్ విషయ్ మీకు ఎన్ని లెక్చర్లు ఇచ్చాను నా దగ్గర చదువుకున్నవాడు ఒక కడువు అప్రయోజకుడు కాలేదు ఓనా డెక్కన్ కాలేజీలో నేను చదువుకుంటున్నప్పుడు ది ఎలవెన్ కోసెస్ ఫర్ ది డీ జనరేషన్ ఆఫ్ ఇండియాను గుర్చి ఒక్క బిక్కిన మూడు గంటలు లెక్చర్ ఇచ్చేసరికి ప్రొఫెసర్లు దగ్గర మొన్న బెంగాలీ వాడి ఊరిలో లెక్చర్ ఇస్తే ఒక్కడికైనా నోరు పిగిలింది మన వాళ్ళు వట్టి మెధవాయిలు పోయి చుట్ట నేర్పినందుకు థ్యాంక్స్ చేయక తప్పు పడుతున్నావు చుట్ట కాల్చడం యొక్క మజ నీకు ఇంకా బాధపడకపోవడం నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది చుట్ట కాల్చబట్టే కదా దొరలు ఎంత గొప్పవాళ్ళు అయినా చుట్ట కాల్చని ఇంగ్లీష్ వాడిని చూసావు చుట్ట పంపిణీ పైన స్టీమ్ యంత్రము వగైరా వగైరా తెల్లవాడు కనిపెట్టాడు వాడికి శాస్త్రకారుడు శాస్త్రేమన్నాడో చెప్పానే సూత గగపతి అమృతముని పొంగి చుట్ట భూమిని వ్రెం పొగ చెట్టే జన్మ పొగ తాగని వాడు దున్నపోతయి పుట్టును ఇది నాలుగు ఆశ్వాసంలో ఉంది అది కానీ నీ లాంటి తెలివైన కుర్రవాణి ఫేస్ చేసినందుకు నీ మాస్టార్ మీద నా ఒళ్ళు మహామండుతుంది ఈసారి ఒంటరిగా చూసి ఒక తడాక్క తీస్తాను ఈ సెలవుల్లో ఎక్కడే ఉంటున్నావా ఊరు వెళుతున్నావాదంటే మా తండ్రి చావ ఆ గండం తప్పే ఉపాయం నేను చెప్తాను నేను చెప్పినట్టల్లా వింటానని ప్రమాణం చేస్తావు మీ సెలవు ఎప్పుడు తప్పాను మా తండ్రికి మా చెడ్డ కోపం ప్యాస్ కాలేదంటే ఎవుకలు విరగొడతాడు దట్ ఈస్ చరణి ఇదే బెంగాలీ కుర్రాడైతే ఏం చేస్తాడో తెలిసిందా తాత ఏది తండ్ర ఏది కర్ర పట్టుకు చెమడా లెక్క కొడతాడు మీ అగ్రహారం కుర్రవాళ్ళు మరెవళ్ళైనా ఇక్కడ ఉన్నారా మరి అబ్బులు లేరు అలా అయితే ఈ గండం గడిచే ఉపాయం నేను చెప్తాను నే కూడా నీతో మీ ఊరు వచ్చి నువ్వు పరీక్ష పాస్ అయినామని మీ వాళ్ళతో చెప్తాను నీకు సెలవుల్లో చదువు చెప్పడానికి వచ్చానని మీ వాళ్ళతో నువ్వు చెప్పు సెలవులా కన్నా టౌన్ స్కూల్లో వస్తే మా అమ్మ మిమ్మల్ని రైట్ కానీ నాకు ఇక్కడ చాలా వ్యవహారాల్లో నష్టం వస్తుంది మున్సాబ్ గారి పిల్లలకి సెలవుల్లో పాఠాలు చెప్తే ఫిఫ్టీ రూపీస్ ఇస్తామన్నారు అయినా నీ విషయమే ఎంత వచ్చినా కేర్ చేయను మాత్రం ఉంది మీ వాళ్ళు బార్బరస్ పీపుల్ కదా నన్ను తినగా ట్రీట్ చేస్తారో చేయరు నన్ను గురించి మీ మదర్ తో గట్టిగా రికమెండ్ చేయవలసి ఉంటుంది నోటు పుస్తకాలు కొంత జాబితారా చేతిలో కొంచెం డబ్బు ఉంటేనే కానీ సిగార్స్ ఇబ్బంది కలుగుతుంది నోట్ బుక్ మాన్యువల్ రైడర్

వెంకట సుబ్బారావు మేడ్ ఈజీ వెంకట సుబ్బారావు మేడ్ ఈజీ ఎన్ని పుస్తకాలు అయినాయి తొమ్మిది మరొకటి రా అక్కడికి పది అవుతాయి కుప్పు సామయ్యర్ మేడ్ డిఫికల్ట్ కుప్పు సామయ్యర్ మేడ్ డిఫికల్ట్ మీ వాళ్ళు నేను ఇంగ్లీష్ లో మాట్లాడమన్నట్టు ఆయన తణుకు బెణుకు లేకుండా పుస్తకంలో ఉన్న ముక్కలు జ్ఞాప ఉన్నంత వరకు ఏకర పెట్టు అర్థమైందా మీ దగ్గర కాపర్స్ ఏవైనా ఉన్నవా కరెన్సీ నోట్లు ఉన్నవా కానీ మార్చలేదు పది అణాలు పెట్టి ఒకసేరి కాశీ మిఠాయి కొని పట్టుకురా ఈ రాత్రికి మరి నేను భోజనం చేయను మార్కెట్కి వెళ్ళి బండి కుదుర్చి దాని మీద నా ట్రావెలింగ్ ట్రంక్ వేసి మెట్టు దగ్గర బండి నిలబెట్టి వచ్చు ఇక్కడ కొన్ని రాచకార్యాలు చెక్కబెట్టుకొని ఎంత రాత్రికైనా వచ్చి కలుసుకుంటాను మై గుడ్ బాయ్ నువ్వు బుద్ధిగా ఉండి చెప్పినట్టా వింటే సురేంద్రనాథ్ బ్యానర్జీ అంత వాడిని చేస్తాను నేను నీతో వస్తానన్న మాట మాత్రం

లెక్క జరుగుగా ఉందండి ఫోటోగ్రాఫ్లు ఖరీదు ఎంటర్ని ఇప్పించమన్నారు ఫుల్ మూను లైట జాసు మిన్ను మూను కన్న ముల్ల కన్న నీదు మూను బయట నా నాళ్ళ ఊరుకున్నాను కానండి అయ్య కోనేటికి తోవ ఇదే ఎక్కడ సోటు మాలోకం వచ్చింది అయ్యా తోవట దుకాణమా కస్బా బజార్లో కానీ ఇటువైపు లేదు ఫోటోగ్రాఫుల్ లాదారి బంగళాలో చెయ్యొచ్చు ఏడాది కిందట మీరు శాంతి కలిసి తీసుకున్న ఫోటోగ్రాఫర్ ఖరీదు మా పంతులు నిలబెట్టి పుచ్చుకోమన్నాడండి ఓ నువ్వటో ఎవరో అనుకున్నాను పదిగా మాట్లాడు పదిగా మాట్లాడు రేపు ఉదయం ఎనిమిది గంటలకు పూట ఇంటికి వస్తే అనా పైసలతో ఇచ్చేస్తాను మీ పంతులకి స్నేహం మంచి చెడ్డ అక్కర్లేదు మాటలతో కార్యం లేదు కానీ వర్లో చెయ్యట్టే నీలోన్న పాటిని పుచ్చుకోమన్నానండి పెద్ద మనిషివి కదా నువ్వు కూడా తొందరపడ్డం మంచిదేనా నీ తండ్రి ఎంత పెద్ద మనిషి చుట్ట చూడు ఎంత మజాగా కాలుతుందా బావానా అంటారు ధరలు దీన్ని రేపు పొద్దునరా రెండు కట్టలు ఇస్తాను సొంత ఏం అండి చెప్పాను కానా రేపు పొద్దున్న నివ్వకపోతే మాలాడి కొడుకు చెండాళ్ళు ఓహో మాలాడి కొడుకు చెండాలి మరేటండి మీకు నా మీద నమ్మకం కలగకపోతే ఇదిగో గాయత్రి పట్టుకు ప్రమాణం చేస్తాను రేదున్న సొమ్మకపోతే నా ఆబోరం నీ అబోరోహటి నాటినాళ్ళకి కోసం వినియోగంలోకి వచ్చింది థియోసఫిస్టర్ చెప్పినట్లు మన ఓల్డ్ కస్టమ్స్ అన్నిటికీ ఏదో ఒక ప్రయోజనం ఆలోచించే మన వాళ్ళు ఏర్పరిచారు ఆత్మానుభవం అయితేనే కాని తత్వం బోధపడదు ఈ పిశాచాన్ని వదిలించుకునేసరికి తల ప్రాణం దాప్సి వచ్చింది శీఘ్రబుద్ధే పలాయనం అన్నారు బెందరాలే ఈ ఊరి నుంచి ఉడాయించకపోతే ఆబోర్ దక్కద్దు ఇక మధురవాణి ఇంటికి వెళదాం మేక్ హే ద షైన్స్ అన్నాడు మగవాడికైనా ఆడదానికైనా నీతి ఉండాలి తాక చివరి పెట్టారు కదా నేను ఉంచుకోవడానికి అంతా సిద్ధమయ్యి రేపో నేడో మంచి ముహూర్తం చూసి మా ఊరు లేవదీసుకుపోవడానికి సిద్ధమై ఉంటే ఇంకా ఎవడో కోర్టు కాహేగాడు ఆడాలో ఉన్నానంటూ పాటి వచ్చినట్టు వేసలు గాని అంత చురుకునా పంతులు గారు సాలిదానికి మాత్రం నీతి ఉండద్దు మా పంతులు గారిని పిలిచి అయ్యా వీటిపైన మీ తోవ మీది నా తోవ నాది అని తెగదింపులు చేసుకునేదాకా నేను పరాధీనురాననే ఎంచండి మీరు తెప్పి దెప్పిపడిచినట్లు ఆయన వైదికైతేనేమి కిరస్థాల మనిషి అయితేనేమి పూట పొళ్ళమ్మ ఉంచుకుంటేనేమి ఇన్నాడు ఆ మహారాజు నన్ను పోషించారు కదా మీరంతకన్నా రసుకునైనా నా మనస్సుని మీది ఎంత జూరగున్నా ఆయన ఎడరు విశ్వాసము నాకు మట్టుకుండద్దా పెద్ద పెద్ద మాటలు ప్రయోగిస్తున్నాం వాడి వాడు వాడి మనం ఉంచుకోవడం కూడా మాటలు ఆడకండి ఆయన ఎంత చదువుకున్నాడు ఎంత ప్రఖ్యాతి రేపు గొప్ప ఉద్యోగం కాని నమ్మకం నువ్వు సానివాళ్ళలో తప్పగుట్టు గిరీశం గారు గిరీశం గారు అంత పెద్ద పేరు పెడతావే మా ఊళ్ళో ఉన్న లబ్ధావధి కొడుక్కాడు వీడు గిర్రడని పిలిచే ఏదో రెండు బొట్ల మొక్కలు నేర్చుకునే ఉద్యోగాలే వీడి బతుకంలో ఒకటే ఉద్యోగం దేవుడు రాసిపెట్టాడే దేవుడు ఇంట్లో అరవచాకిరి చేసి తప్పికి కాళ్ళు పట్టడం ఈ మాటలు ఆయన తప్పకుండా కావాలంటే నేను చెప్పాను ఆయన ఆయన గుణయోగ్యత నాకిం పని ఏమైనా ఆయన నాకు యజమాని ఆయన తప్పులు నా కళ్ళకు కనిపించవు సరే ఎంతకి ఆయనకి విడాకులు ఎప్పుడు ఇస్తాం ఇక్కడ రుణాలు బలాలు తీర్చుకోవడానికి మీరు సెలవిచ్చిన రెండు వందలు ఇప్పిస్తే ఈ క్షణం తెగ దిప్పులు చేసుకుంటా లెక్క పెట్టి చూసు మీతో కాలక్షేపం చేయడం కష్టం ఒక నిన్నే మీద నిలవని మనిషిని ఏమన్నా మనం అపరాధం క్షమించు లక్క ఆ మాత్రం మిమ్మల్ని లమక పోతే నీతో కాదు మీరు అంత నా మనసుని కలిపేట జాలనారు కాదు కదా నేను డబ్బు కక్కుతి మనిషిని కాదు మీ నోట్లే మీ వద్దనే ఉంచొచ్చు వద్దు వద్దు ఏదో నీ మనసు కరుకుnda వన్న మాట గానీ వేరే ఏం కాదు కానీ ఈ గరీశం కొంటవడా వీడియోల పదా బోపడ అంపుతున్నా వై నా ఎదకి తులనాడితే

ముట్టబోకండి అదేమిటి ఆ వికారం ఆఖరి వికారం నేను ఉదా ఇస్తానని దీనికి ఎలా తెలిసి చెప్పమా వాళ్ళ కన్న పిసా చుట్టుంది ఆ మైలు పడితే స్నానం చేసి వేగిరం రా ఇప్పుడు ఏం తొందరా తలంటుకుంటా చెబాష్ ఏమి నీతేని మనిషి వెదవరు ముట్టుకోకుండా ఎత్తే ఎత్తే మా ఇంగ్లీష్ వాళ్ళకి మైలా గీలా లక్ష్యం లేదు ఇలా రా అక్కడే అగండి మీరు కిరస్నానం కావచ్చు

ధనానికి నోరించుకు పథకం భగవంతుడు చేసాడు అయినా పరువైన ఆడది నీ ఇంటికి ఎందుకు వస్తుంది పరువైన మగవాళ్ళు రాగాలేండి పరువైన ఆడవాళ్ళు వస్తే తప్పే ఉంది అది కూర్చోండి తర్వాత కోప్పడు తిరిగాని చుట్టూ తీసుకోండి ఇదిగో అగ్గి ముట్టుకోవడానికి వల్ల కాకపోతే అగ్గి పుల్ల వెలిగించడానికి పెట్టి పుట్టాను కానా ఇవాళ మహా ఉత్సాహంగా వచ్చాను ఉత్సాహభంగం చేశావు ఏమిటా ఉత్సాహం ఇదిగో నా జేబులో హైదరాబాద్ నైజాం గారి దగ్గర నుంచి వచ్చిన ఫర్మాట మా నేస్తం నవాబ్ సదర్ అదాలు బాహురులీ ఖాన్ నిస్పహాన్ జంగ్ బహదూర్ గారు సిఫార్సు చేసి వెయ్యి సిక్క రూపాయలతో ఒక పెద్ద ఉద్యోగం చెప్పించారు అనగా హమేషా బాద్షా గారు హుజూర్న ఉండటమే ఇంత శుభవార్త తెచ్చినా దగ్గరికి రానిచ్చావు కాదు కదా నాతో హైదరాబాద్ వస్తావా నేనెందుకు కోటకుళ్ళమ్మని తీసుకెళ్ళాను కోటకుళ్ళమ్మ ఏమైనా పెంట పెడుతుందా ఏంటి మీకే తెలియాలి నీ తలివి చూస్తే నాకు నవ్వు వస్తుంది ఎవరే మాట అన్నా నా మీద నమ్మేడివేనా ఈ ఘోరమైన అబద్ధాలు నీతో ఎవడు చెబుతున్నాడో కనుక్కోలేను అనుకున్నావా సప్త సముద్రాలు దాటినా వాడి పిల్ల కట్టుకొని పిస్తోల్ తో ఒళ్ళు తూట్లు పడేటట్టు డా ఢా అని కాల్చకపోతున్నట్టు ఆయన నా పేరు గిరీశవే వినదీషణ శంఖము దేవదత్తమే మనిషి చెప్తాడు ఇలాంటి ఘోరమైన మాటలు ఆ ఇల్లాలు చివన పడితే ఆమె ఎంత ఖేదిస్తుంది ఆ పాపం నీకు చుట్టుకుంటుంది ఆమె ఎంత పతివ్రత ఎంత యోగ్యురాలు పాతి వృత్తి అన్నమాట విన్నాను దాన్ని కాదు కాదు ఆమెని మొగుడు చనిపోయినా వధవా అనడానికి వీల్లేదు అవుతుంది చెప్పి రంజింప చేద్దాం ఇగో విను దాని నిజం ఏమిటంటే కోటకోళ్ళమ్మ ముచ్చటగా తప్పటడుగులు వేసే రోజుల్లో ఓ కనిష్ట ముసలాడి కట్ట నిశ్చయించారు పుస్తక కడుతుండగానో లేక కట్టిన మొత్తర క్షణంలోనో ఆ ముసలాడు పెళ్లి పేటల మీదే గుడుకుమన్నట్టు అప్పుడు పెళ్లి అయినట్ట కానట్ట అన్న మీమాంస అయింది కొందరు పుస్తక కట్టాడు అన్నారు కొందరు కట్టలేదన్నారు పిల్ల తండ్రి పెళ్లి కొడుకు వారసుల మీద దావా తెచ్చాడు పురోహితుడు వాళ్ళ దగ్గర లంచం పుచ్చుకొని పెళ్లి కాలేదని సాక్ష్యం ఇచ్చాడు దాంతో కేసు పోయింది మరి దాన్ని పెళ్ళాడారు ఏమిటి కొత్త మాటలు ఆహా నాకు ఆది అంతు తెలియకుండా ఉంది నువ్వు హాస్యానికి ఏ మాటన్నా నాకు ఆనందమే గాని నిజమని గాని అంటివా చూడు నా తడాక ఈ ఘోరమైన అబద్ధాలు నీ దగ్గర ఎవడు పేలుతున్నాడో వాడి పేరు తక్షణం చెబుతావా చెప్పవా రామరామ ఒకరు చెప్పేది ఏమిటి లోకమంతా కోడే కూడా వచ్చే మనిషి బెర్రి ముండా మనుషులు కరుస్తుంది తలుపు తీసే ఉంది పైకి ఆ వయ్యారం చూస్తే మీ పదివలతలా కనిపిస్తుంది మంచం కింద దూర్దం దొంగ లంచ సరసు దాచిందో మంచం కింద ఇదేదో మంచి మనిషి అని భ్రమించాను కాని దీన్ని తస్తా గొయ్యా పిలక్కుండా తీసి తందును కానీ ఇది సమయం కాదు అయినా పోయేవాడి నాకిందు కారు ఎవరన్నా మీరు మహానుభావులు నేను రామ పంతులు తమరా ఆ మాత్రం దానికే మంచం కింద తాగోవాలా మహానుభావ నన్ను అడిగితే ఇలాంటి లంజల్ని ఇరవై మందిని కన్యాదానం చేతునే నువ్వు రాబాబు ఉంచుకున్నావు అలా తెలిస్తే రాకపోదు నువ్వు మాట వినిపించలేదు కొంచెం ఇసుంటారండి ఈ లంజని అన్నాడు నమ్మకండి

కనపడితే సిగపాయి తీసి చీపురు కడితే బొద్దులు ఎక్కడ దాచాడు ఏమిటి దాచడం నాతి శర్మ నేను మగనాలిని కాను వెరహముండని కాను నా ఇంటికి వచ్చిన వాడు మహారాజుల పబ్లిక్ గా వస్తాడు మంచ కింద దూరాడేమో నీ పను బుగ్గైనట్టే ఉంది తంటుకుంటు ఆయన

మంచం కిందకి రా వెర్రి వదల కొడతాను అప్పనేమిట్రా వెదా నీకు నీకు భయపడతాను అనుకున్నావా ఏంటి ఈ సాని ముండా నిన్ను ఎలా అడ్డుకుంటుందో నేను చూస్తాను మధురవాణి ఏమీ బెహద్ కనిష్ట కొబ్బరి పిచ్చు అది మనము ఏమండి మాట్లాడు కూరుకోండి యావండి ఎందుకు పబ్లిక్ నాలని అలమోనే చేస్తారు ఏమి దుష్టు మగవాడైన వాడు ఎదుట నిలిచి కొట్టాలి గాని ఇలా దొంగ దెబ్బ కొడతాడు పొంకో అణుతురు కాళ్ళండి గవర్నమెంట్ చేత వచ్చిన కనిస్టేబుల్ ఉండగా మనకెందుకు శరీరాయాసం మాట్లాడు కూరుకోండి దొంగ దెబ్బ కొట్టిన వాడదే అవమానం మీది కాదు నొప్పి ఎవరు అనుకున్నావు ఆ ముండ బయటికి రాదే చీపుడు కట్టాల పడే ఏటా చూస్తున్నాడు నీ మగతను ఏడు చిట్టే ఉంది